అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా మీరు ఒకే ఒక తాళం చెవి అనేది మన దగ్గర ఉంటే చాలండి, మీ ఎలాంటి కోరికైనా సరే తీరిపోయినట్లే. ఇక ఆ తాళం చెవితో మన కోరికలు ఎలా తీర్చుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా వరకు ఈ మేనిఫెస్టేషన్స్, అలాగే ఏంజల్ నెంబర్స్, అలాగే స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ చెప్పుకుంటున్నాం. వాటిలో భాగంగానే ఈరోజు కూడా మనం ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ అండి. ఈ యొక్క మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదు. మనం మన ఛానల్లో నితికా దేవత గురించి ఎలా అయితే చెప్పుకున్నామో, ఇప్పుడు మరొక దేవత గురించి, అంటే నితికా దేవత మనకు డబ్బుకు సంబంధించి మనం నితికా దేవతని డబ్బుని కోసం కోరుకున్నప్పుడు ఎలా అయితే మంచి ఫలితాన్ని ఇస్తుందో, అలాగే మనం ఎలాంటి కోరికనైతే తీర్చే ఒక అద్భుతమైన మరొక ఏంజల్ గురించి మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ ఏంజల్ పేరు చెప్పి ఒక తాళం చెవి అనేది మన దగ్గర ఉంటే చాలండి, మీకున్న ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోయినట్లే. ఇక ఆ యొక్క తాళం అనేది మన చేతిలో పెట్టుకొని ఎలా చేయాలి అని కూడా మీకు అనుమానం వచ్చి ఉంటుంది. తప్పకుండా అది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు చాలా వరకు చాలా విధమైన కోరికలు అనేవి ఉంటాయి. అవన్నీ ఒక్కొక్కసారి నెరవేరుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఇది నెరవేరితే బావుండు అని మనం అనుకున్నా కానీ అది అస్సలు నెరవేరకుండా పోతూ ఉంటుందన్నమాట. అలాంటి ఎలాంటి మొండి కోరికైనా సరే, తీరనే తీరదు అన్న కోరికైనా సరే తప్పకుండా తీర్చే ఈ యొక్క దేవత పేరు చెప్పి ఇప్పుడు మనం తాళం చేతితో ఏ విధంగా ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వాలనేది చూద్దాం. మనకు దీనికి ఇందుకు కావాల్సింది ఒకే ఒక చిన్న పేపర్, చిన్న స్లిప్ లాగా ఒక పేపర్ అనేది ఉంటే సరిపోతుందండి. ఈ పేపర్లో మీ కోరిక అంటే మీకు తీరనే తీరదు, ఖచ్చితంగా తీరాలి, ఈ కోరిక తీరితే మేము చాలా హ్యాపీగా ఉంటాం, ఈ కోరిక తీరితే మాకు మంచి లాభం వస్తుంది అనుకున్న ఎలాంటి కోరికైనా సరే మీరు అందులో రాసుకోవాలి. ఒకే ఒకసారి రాసుకోవాలి. ఇండ్లు ఇల్లు కట్టుకోవాలన్నా, స్థలం కొనాలన్నా, ఒక అపార్ట్మెంట్ కొనాలన్నా, లోన్ శాంక్షన్ అవ్వాలన్నా, మీ అబ్బాయి ఉద్యోగం, మీ అమ్మాయి పెళ్ళి, మీ వ్యాపార అభివృద్ధి, ఇంట్లో సంతోషం, డబ్బులు, మీకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవటం, మీకు ఇంక్రిమెంట్లు కావాలి, లేదా మీ యొక్క రిలేషన్ మీతో మాట్లాడే, ఇలా ఏ కోరికైనా సరే ఎన్నో కోరికలు అనేవి వాళ్ళ వాళ్ళ అవసరానికి తగ్గట్టు ఉంటాయి కదండి. మీ ఎన్ని కోరిక అనేది అందులో ఒకే ఒక సెంటెన్స్లో ఒక్క ఒకే ఒకసారి అనేది రాసుకోండి. ఆ పేపర్లో ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదండి, ఒక్కసారి మాత్రం రాసుకోండి. ఇక ఒక చిన్న తేనె బాటిల్, హనీ బాటిల్ అనేది కొనుక్కోండి. చిన్నది, చిన్న హనీ బాటిల్ అనేది కావాలండి. ఈ హనీ బాటిల్ అనేది మనం మార్కెట్లో గాజు సీసాలు అమ్ముతూ ఉంటారు కదా, అన్నిటికంటే చిన్నది ఏదైతే ఉంటుందో అది కొనుక్కోండి, సరిపోతుంది.
ఇప్పుడు మీరు ఆ పేపర్లో రాసుకున్నారు కదా మీ కోరిక, దీన్ని చక్కగా ఒక తాళం చెవి, మీ దగ్గర ఉన్న ఇంటి తాళం కానీ బీరువా తాళం కానీ లేదా మీ యొక్క ఏదైనా తాళం అనేది కావాలండి. అది మెయిన్గా ఒక తాళం చెవిలు అంటే బైక్ తాళం, బైక్ కీస్ అట్లాంటివి కా కార్ కీస్ అలాంటివి కాకుండా ఇంటికి మనం వేస్తాం కదా అలాంటి తాళం చెవి అనేది ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మనకు బీరువా తాళమైనా సరే మనకు తాళం అనేది పెట్టి అది ఒక చెవిలాగా ఉంటుంది కాబట్టి అలాంటి కీ అనేది తీసుకోండి అనమాట. కార్ది బైక్ది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఆ వద్దు, ఇంటి తాళం చెవి అనేది తీసుకోండి. ఈ చెవికి మీరు రాసుకున్న పేపర్ అనేది చుట్టేసేయండి. చక్కగా ఆ పేపర్ అనేది చుట్టేసేయండి. చుట్టిన తర్వాత దాన్ని చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క దేవత పేరు అనేది మీరు కనీసం ఒక పదకొండు సార్లైనా కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎక్కువ సార్లు చెప్పుకున్నా ఇంకా మంచిది. మీ యొక్క కోరిక తీరాలని మనస్ఫూర్తిగా ఒక దే ఈ దేవతను అనేది ఏంజల్ని కోరుకొని మీ కోరిక ఆమెకు పెట్టేస్తున్నారు, అది తీరిపోవాలి అని కోరుకుంటూ ఈ యొక్క దేవతను మీరు పదకొండు సార్లు ఈ ఏంజల్కి సంబంధించిన ఈ మంత్రవార్త అనేది చెప్పుకోండి. ఆ మంత్రవార్త ఏంటి అంటే అననా హెకెటైర్, అననా హెకెటైర్. ఇలా మీరు కనీసం ఒక పదకొండు సార్లు అనేది చెప్పుకోండి. ఏంటి ఆ యొక్క పేపర్ మీ కోరిక రాసుకున్నారు కదా, ఆ పేపర్ని తాళం చెవికి అనేది చుట్టేసి ఈ పేరును అనేది చెప్పుకోండి. చెప్పిన తర్వాత అలాగే ఆ యొక్క చెప్పుకొని ఆ యొక్క పేపర్ని అనేది తీసేసి మీరు హనీ బాటిల్ అని కొనుక్కో ఉన్నారు కదా, ఆ హనీ బాటిల్లో ఈ యొక్క పేపర్ని మీరు రాసుకున్న పేపర్ని డిప్ చేసేసేయండి. డిప్ చేసి టైట్గా మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇంక మరొక్కసారి ఆ తేనె బాటిల్ని ఆ తేనె బాటిల్ని పట్టుకొని ఈ యొక్క దేవతకి సంబంధించిన ఈ మంత్రవార్తని మరొక పదకొండు సార్లు అనేది చెప్పుకోండి. తర్వాత ఏదైనా సరే ఇంకా చెప్పుకున్న తర్వాత మీ కోరిక ఎలాంటి కోరిక అయినా సరే తప్పకుండా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క బాటిల్ని అంటే మీరు రాసుకున్న ఆ పేపర్ తేనెలో డిప్ చేసి అలాగే మూత పెట్టేస్తున్నారు కదా, ఆ యొక్క పేపర్ని వచ్చి మీరు ఎక్కడైనా సరే దూరంగా పెట్టేయండి. మీ వీధిలో కానివ్వండి, కొద్ది దూరం వెళ్ళి ఎక్కడైనా పెట్టేసేయండి అనమాట. పెట్టేసి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. వచ్చేటప్పుడు మీకు ఏదైనా సరే కుక్క కానీ నల్ల కుక్క కానీ అలా ఎదురు పడితే అతి త్వరలో మీ యొక్క కోరిక అనేది తీరుతుంది అని అర్థం. ఎందువల్లంటే ఈ యొక్క ఏంజల్ యొక్క వాహనం అనేది కుక్క అన్నమాట. కాబట్టి మీకు కానీ నల్ల కుక్క కనిపిస్తే ఖచ్చితంగా మీ కోరిక అతి త్వరలో తీరుతుంది అని అర్థం. కాబట్టి ఈ యొక్క చిన్న పని అనేది చేయండి, తప్పకుండా మీ తీరని కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. ఏదైనా సరే అండి, మనం నమ్మకంతో చేసినప్పుడు అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఒక చిన్న ప్రయత్నం మనకు ఒకవేళ ఖర్చు అవుతుంది అనుకుంటే చిన్న తేనె బాటిల్ ఆ ఖర్చు మాత్రమే, అంతకుమించి ఈ యొక్క మెథడ్కి మరొక ఖర్చు అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రయత్నించండి. ఒకవేళ మేము అపార్ట్మెంట్లో ఉంటాం ఎలా అనుకునే వాళ్ళు ఏంటి అంటే, మీ అపార్ట్మెంట్ నుంచి ఏదో ఒక వీధి ఉంటుంది కదా, రోడ్డు, కొద్ది దూరం వెళ్ళి ఎక్కడో ఒకటి ఎవరు లేని ప్లేస్లో ఒక దగ్గర అనేది పెట్టేసిండి. నడి రోడ్లో కాకపోయినా పక్కన పక్కన అనేది ఎవరో లేని దగ్గర చెట్లు అట్లా ఉంటాయి కదా, అలా పెట్టేసి వచ్చేసేయండి అనమాట. అంతే చేయవలసింది. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఒక్కసారి ప్రయత్నించండి. ఈ యొక్క ఏంజల్ని మీరు ఒక్కసారి ప్రార్థించి ఈ యొక్క అననా హెకెటైర్ అనే ఒక్క పేరును అనేది పదకొండు సార్లు, అలాగే మళ్ళీ మీ పేపర్ని, మీ యొక్క కోరిక రాసుకున్న పేపర్ని తేనెలో డిప్ చేసి మరొక్క పదకొండు సార్లు అనేది చెప్పుకొని ఇప్పుడు చెప్పిన విధంగా మీరు చేయండి. తప్పకుండా మీ కోరిక జరిగే తీరుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.